Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా దేవుడు ఎంతో మంచివాడు. ఈ దేవుని గొప్పతనం అనేది తన్ను ఆశ్రయించు వారికే తెలుస్తుందండి. దేవుని ద్వారా మేలు పొందిన వారే, దేవుని ద్వారా ఆశీర్వదించబడిన వారు మాత్రమే దేవుని మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని అనేకులకు ప్రకటించగలుగుతారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ఆశ్రయించు నరుడు ధన్యుడని వాక్యం చెబుతుంది. ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువయ్యి ఉండదండి. ఆ దేవుని యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలనేవే ఉండవు. మరి దేవునిని ఆశ్రయించే వారికి కలిగే మేలులు ఏమిటంటే, ఆ దేవునిని ఆశ్రయించితే మనం బ్రతుకుతామండి. ఆ దేవునిని ఆశ్రయిస్తే అనేక ఆపదల నుండి, కీడుల నుండి, ప్రమాదాల నుండి తప్పించబడతాము. ప్రియ విశ్వాసి, ఆ దేవునిని ఆశ్రయించితే మన చుట్టూ నెమ్మది వస్తుంది. ముఖ్యంగా ఆయనను ఆశ్రయిస్తే కలిగే మేలులు ఆత్మీయంగా, భౌతికంగా మనల్ని ఉన్నతమైన స్థితికి హెచ్చిస్తాడు దేవుడు. ప్రియ విశ్వాసి, ఈ విధంగా దేవునిని ఆశ్రయించే వారికి లెక్కలేనన్ని ఆశీర్వాదాలు కలుగుతాయండి. ఆనాడు ఎంతో మంది భక్తులు దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం వర్ధిల్లుతూ వచ్చారు, గొప్పవారవుతూ వచ్చారు, క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చారు, ఐశ్వర్యవంతులైనారు. రాజులు చక్రవర్తులుగా స్థిరపడిన వారు ఎంతో మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం దేవునిని ఆశ్రయిస్తున్నామా? ఆయన యందు భయభక్తులుంచుతున్నామా? కష్టంలో, బాధలో, అక్కరలో ఆయనపై ఆధారపడుతున్నామా? లేక మనుషుల వైపు చూస్తున్నామా? లోకాన్ని, మానవులను ఆశ్రయిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందామండి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయ్యి ఉండదని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అడవికి రారాజని సింహాన్నంటారు కదా. అంతటి సింహమైన ఆకలి ఉంటుందట. కాని దేవునిని ఆశ్రయించే మనల్ని ఆయన విడువడు, సిగ్గుపడనియ్యడు, ఆకలిగొననియ్యడు, కష్టాల పాలు చెయ్యడు, నష్టానికి అసలే అప్పగించడు. ఆ పరమ తండ్రి తన బిడ్డలమైన నిన్ను నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు.
ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవునిని ఆశ్రయించినప్పటికీ, ఆయనను సేవిస్తున్నప్పటికీ నీ జీవితంలో మేలులు లేవేమో, ఆశీర్వాదాలు రాలేదేమో. ఎందుచేతనంటే ఆ దేవునిని నువ్వు ఆశ్రయించే సమయంలో నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావా? దీనత్వాన్ని ధరించుకుంటున్నావా? వినయంతో ఆయనను బ్రతిమిలాడుతున్నావా? ప్రియ విశ్వాసి, గర్వంతో నిండిన హృదయం కలిగిన వారంటే ఆ దేవునికి అసహ్యం. అతిక్రమములు దాచిపెట్టే వారంటే, పాపములను ఒప్పుకోక విడిచిపెట్టక ఉన్న వారంటే దేవునికి నచ్చదండి. మనకు అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు మనలో దీనత్వం ఉండదు. అందుకే దేవుడు తన బిడ్డలను అప్పుడప్పుడు శ్రమలకు అప్పగిస్తాడు. అట్టి శ్రమలను బట్టే మనలో దీనత్వం, తగ్గింపు వస్తుందండి. అప్పుడే మనలో ప్రార్థనా భారం కలుగుతుంది. మనకొచ్చిన కష్టాలను, శ్రమలను బట్టే మనం దేవునిని ఆశ్రయిస్తాము. ఆయనకు మొరపెట్టే హృదయం కలిగి ఉంటామండి. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించి అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను అన్న వచనం ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఉత్తమమైన వాడు, మంచివాడు, తన బిడ్డలకు ఉత్తమమైన దానిని, శ్రేష్టమైన వాటిని అనుగ్రహించేవాడు. ఆనాడు భక్తుడు ప్రతి పరిస్థితిలో దేవునిని ఆశ్రయించి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడు. కాబట్టే యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకోగలిగినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా దేవుని గొప్పతనాన్ని రుచి చూచావా? ఆయన దయను, ఆ దేవుని కనికరాన్ని, ఆయన కృపను నువ్వు తెలుసుకున్నావా? నీ ప్రతి పరిస్థితిలో దేవుని మీద ఆధారపడ్డావా? కేవలం దేవునిని మాత్రమే ఆశ్రయించావా? అయితే నీవు కూడా ధన్యుడవే, నీవు కూడా ధన్యురాలవని వాక్యం చెబుతుందండి. కాబట్టి ఎన్నటెన్నటికీ ఇట్టి ధన్యతలో నుండి మనం వైదొలిగిపోవద్దు. మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు అద్భుతకరుడు, ఆయన మంచివాడు. ఎందరైతే భక్తి శ్రద్ధలతో ఆ దేవునిని సేవించుతారో వారందరినీ ఎరిగిన వాడండి. వారందరి జీవితాలలో గొప్ప కార్యాలు చేయుటకు సమర్థుడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. ఈ చక్కని వాగ్దానం మా పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరూ మిమ్మును ఆశ్రయించే మనసు కలిగి ఉండేలాగున నిత్యము మీకు మొరపెట్టే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా.
మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి. ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన సంతానం వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే కుమారుడు కలగాలని, కుమార్తె పుట్టాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మేలైనది వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు, కలహాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి. ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఉద్యోగ స్థలంలో నీ బిడ్డలైన వారిని మీరు హెచ్చించండి దేవా. పని భారాన్ని తగ్గించండి. సహోద్యోగుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గృహాలు లేక బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. శ్రేష్టమైన చక్కటి సొంత గృహాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అలాగే దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, మీ సొంత సమయంలో మీరే వారి పక్షమున అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సర్వ సమృద్ధిని అనుగ్రహించమని, ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా.
మరలా శ్రేష్టమైన చక్కటి జాబును వారికి దయచేయండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, అలాగే ప్రవ్వా, ఈనాడు సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సంఘాలను మీరు దీవించండి. మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు ప్రయాసపడుతున్న బిడ్డలందరికీ క్షేమాన్ని, భద్రతను, ఆయుష్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కన్స్ట్రక్షన్ సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూతగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, బిడ్డలైన వారందరూ ఎంతో మంది ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి విన్నపాలకు మీ చెవి యొగ్గండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రకరకాల పనుల నిమిత్తం, ప్రయత్నాల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అపజయాలను దూరపరచండి, విజయాల గుండా నడిపించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు విని మీరు గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చెయ్యండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.